మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటిగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ప్రియులైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. ప్రియులారా, అంత క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. దేవుడు చక్కటి అవకాశం అనేది ఇస్తున్నాడు. ఆయన జీవగ్రంథంలో ఉన్నటువంటి విషయాలను ఈ రీతిగా మీ అందరితో పాటు కూడా పంచుకోవడానికి ఈ సమయమందు మరొక చిన్న విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవడానికి ఆశిస్తున్నాను. బోధకులు సువార్త పరిచర్యలో ముందుకు వెళ్తున్నారు. క్రీస్తును ప్రకటించడంలో అందరూ కూడా బాధ్యతగానే ముందుకు వెళ్తున్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అయితే జరుగుతున్నటువంటి తప్పు ఏమిటి అంటే, క్రీస్తును ప్రకటించే క్రమంలో యెహోవా దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నారు. క్రీస్తును ప్రకటించే క్రమంలో యెహోవా దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది బాధాకరమైనటువంటి విషయం. క్రీస్తును ఎంతగా ప్రకటిస్తున్నామో అంతకన్నా ఎక్కువగా యెహోవాను కూడా ప్రకటించాలి. ఎందుకంటే తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తు వారు చెప్పారు అంటే, మరి క్రీస్తు కన్నా ఎక్కువగా మనము తండ్రిని ప్రకటించాలి కదా. ఎందుకంటే దేవుడు ఎవరో తెలియని లోకం మంది. ఇశ్రాయేలీయుల కంటే దేవుడు ఎవరో తెలుసు కాబట్టి వాళ్ళకు క్రీస్తును ప్రకటించడం అనేది ఆవశ్యం. ఎందుకంటే వాళ్ళకి దేవుడు ఎవరో తెలుసు. క్రీస్తుని గురించి వారు నిర్లక్ష్యం అనేది వహించారు కాబట్టి క్రీస్తును ప్రకటించడం అనేది చేశారు అపోస్తులు. అయినప్పటికీ అపోస్తులు క్రీస్తును ప్రకటించే క్రమంలో దేవుణ్ణి నిర్లక్ష్యం చేయలేదు. దేవుణ్ణి నిర్లక్ష్యం చేయలేదు. వారు ఏ ప్రాంతానికి వెళ్ళినా క్రీస్తును ప్రకటించే క్రమంలో దేవుణ్ణి కూడా వారు ప్రకటించడం అనేది చేశారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అన్య జనులను బట్టి. కానీ బోధకులు చాలామంది మధ్యకాలంలో ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఈ ఇంటర్వ్యూలు ఇచ్చే క్రమంలో అక్కడ ఇంటర్వ్యూ చేసేటువంటి వారు కూడా హిందువులు. సో కాబట్టి దేవుడు ఎవరో వారికి తెలియదు. వారి దృష్టిలో దేవుడు యేసుక్రీస్తు అంతే. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఒక ముద్ర పడిపోయింది. సో కాబట్టి వారి దృష్టిలో యేసుక్రీస్తు దేవుడు, ఆ కోణంలోనే వారు మాట్లాడుతుంటారు. మరి అవకాశం వచ్చినప్పుడు ఈ విధమైనటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. అటువంటి ఇంటర్వ్యూలు వచ్చేటప్పుడు మనకున్నటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకొని దేవుణ్ణి దేవునిగానే ప్రకటించాలి, క్రీస్తుని క్రీస్తుగానే ప్రకటించాలి. ఈ మధ్యకాలంలో మన విజయ్ కుమార్ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు జర్నలిస్టు క్రాంతి గారితో ఇంటర్వ్యూ తీసుకున్నారు. అంటే ఆ క్రాంతి గారు ఇంటర్వ్యూ చేశారు. ఇద్దరు సహోదరులు కూడా యేసుక్రీస్తు దేవుడు అని చెప్తున్నారే. అక్కడ ఇద్దరు సహోదరులు కూడా యేసుక్రీస్తు దేవుడు అని చెప్తున్నారు. అదేంటి అసలు? ఆ వీడియో విజయప్రసాద్ రెడ్డి గారి వీడియో నేను చూశాను. తండ్రియే సర్వసృష్టికర్త అని చెప్పి యేసుక్రీస్తు నా దేవుడు అంటున్నారు ఆయన. ఎంత విచిత్రంగా ఉందండి. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి. ఆ క్లిప్ ఒకటి ఉంది, ఆ క్లిప్ నేను మీకు చూపిస్తాను.
దైవ చిత్తం అంటే యేసు ప్రభు.
అంటే నేను అలా నేను నేను ఏమంటానంటే ఇప్పుడు దైవ చిత్తము అంటే దేవుని యొక్క మహాసంకల్పం మేరకు మానవులందరూ ఈ లోకానికి వచ్చారు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఇప్పుడు హిందువుల విశ్వాసం ప్రకారం వాళ్ళ దేవుడు సమస్త, మీ విశ్వాసం ప్రకారం సమస్తాన్ని సృష్టించింది మీ దేవుడు, మా విశ్వాసం ప్రకారం ఆబ్వియస్లీ సమస్తాన్ని సృష్టించింది మా దేవుడు అని అనుకుంటాం.
అవును.
అల్లా సమస్తాన్ని సృష్టించాడని ఇస్లాం వారు అనుకుంటారు. దాంట్లో ఇంకా క్వశ్చన్ చేయడానికి ఏముంది?
అంటే ఆల్రెడీ మనుషులు ఉన్న తర్వాత దేవుడు వచ్చిండు, మనుషులు ఆల్రెడీ భూమి మీద ఉన్న తర్వాతనే దేవుడు వచ్చిండు అని అంటారు.
పని మీద వచ్చాడు అంటున్నాను.
పని మీద వచ్చిండు.
ఆయన ఉన్నాడు ఆల్రెడీ, ఆయన ఆల్రెడీ ఉన్నాడు, కార్యార్థిగా వచ్చాడు.
పని పని పని
యేసుక్రీస్తు నా దేవుడు అని ఎప్పుడైతే ప్రకటించామో ఇంకా అక్కడ యెహోవా లేనట్టే. ఎప్పుడైతే యేసుక్రీస్తు నా దేవుడు అని ప్రకటించడం మనం చేశామో ఇంకా అక్కడ యెహోవా లేడు. ఎందుకంటే దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అన్న తర్వాత ఇంకా ఒక్కనే మనం చూపించాలి తప్ప కానీ యెహోవాను, యేసుక్రీస్తును, పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిని దేవునిగా చూపిస్తే ఇంకా దేవుడు ఒక్కడే ఎట్లా అవుతాడు? అవడు కదా. దేవుడు ఒక్కడే అవడు. ఎందుకంటే దేవుడు ఒక్కడే అంటే ఒక్కడే. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం మనం చదివితే మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆయన తండ్రి. మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి. ఎఫెసీ పత్రిక నాలుగు ఆరులోని అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. రోమపత్రిక మూడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కదా? అవును, అన్యజనులకు దేవుడే, దేవుడు ఒక్కడే. ఇట్లాగా దేవుడు ఒక్కడే అని మనకు గ్రంథం చెప్పిన తర్వాత మరలా యేసుక్రీస్తు నా దేవుడు అని చెప్పడం అంటే అక్కడ వాక్యాన్ని అవమానించడమే అవుతుంది కదా.
ఇప్పుడు ఈ విజయప్రసాద్ రెడ్డి గారికి, విజయ్ కుమార్ గారికి అవకాశం దొరికింది, ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది. అప్పుడు ఎవరిని దేవుడిగా ప్రకటించాలి? ఎవరిని మనం దేవుడిగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రకటించాలి? ఇది మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరం. ఇది ఎవరినో అవమానించడానికో లేకపోతే ఎవరినో కించపరచడానికో కాదు. మనకు వచ్చిన అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. మనకు వచ్చిన అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడెవరో తెలియని లోకంలో మనమున్నాం. ఈ సృష్టికర్త ఎవరో తెలియని లోకంలో మనం ఉన్నాం. మనం ఉండేటువంటి లోకము ఇశ్రాయేలుల దేశము కాదు. ఎందుకంటే ఇశ్రాయేలు కంటే దేవుడు ఎవరో తెలుసు కాబట్టి. మరి మనం ఉండేటువంటి దేశంలో దేవుడు ఎవరో తెలియలేనప్పుడు మనము దేవుణ్ణి ఎవరో తెలియపరచాలి తప్ప కానీ యేసుక్రీస్తుని దేవుడిగా తెలియపరిస్తే మరి యెహోవాని ఏమని తెలియపరచాలి? యేసుక్రీస్తు వారు ఏమంటారు? యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనంలో, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన క్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. అంటే ఇద్దరి గురించి మనము సంపూర్ణమైనటువంటి ఈ అవగాహన అనేది కలిగి ఉండాలి కదా. అంటే ఇద్దరిని కూడా ప్రకటించాలి కదా. అవకాశం అనేది మనకి వచ్చింది, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. అపోస్తులైన పౌలు గారు ఏథెన్సు ప్రాంతానికి వచ్చినప్పుడు చక్కటి అవకాశం దొరికింది అపోస్తులైన పౌలు గారికి, అద్భుతమైనటువంటి అవకాశం. అదే ప్రాంతము అన్య ప్రాంతము. ఏథెన్స్ వారు అందరూ కూడా అన్యులు. వారు అర్తెమీ దేవుని పూజించేటువంటి ప్రజలు. వారంతా కూడా వారంతా కూడా అర్తెమీ దేవుని పూజించేటువంటి ప్రజలు. ఆ ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు పౌలు గారికి ఒక దృశ్యం కనపడింది. అవకాశం వచ్చింది పౌలు గారికి, అద్భుతమైన అవకాశం వచ్చింది. ఎవరిని ప్రకటించారు అక్కడ? యేసుక్రీస్తు దేవుడని ప్రకటించారా? కాదు కదా. యేసుక్రీస్తు దేవుడని ప్రకటించారు అక్కడ? మరి ఈరోజు మనం ఎందుకు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరు దేవుడు అనేది ప్రకటించటంలో మనము వెనుకడిపో వెనుకబడిపోతున్నాము? యేసుక్రీస్తుని ప్రకటించాలి నిర్మోహమాటంగా. ఖచ్చితంగా యేసుక్రీస్తు దేవుని కుమారుడు, లోకరక్షకుడు, మనకు ప్రభువు, పాపాలను తీసివేయడానికి దేవుని చేత పంపబడిన వాడు, ఈయన ద్వారానే మనకు పరలోక మార్గం అనేది ఉంది, ఖచ్చితంగా ప్రకటించాలి. అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, ఆయనే తండ్రి అయిన దేవుడు అనే విషయాన్ని కూడా ప్రకటించడం అనేది చేయాలి. ఎందుకంటే అన్య దేశం ఇది భారతదేశం. సో ఈ అన్య భారతదేశం, ఈ భారతదేశం అనేది అన్యదేశం కాబట్టి ఇక్కడ మనం ప్రకటించవలసిందేంటి? ఇద్దరిని కూడా ప్రకటించాలి ఖచ్చితంగా. ఇప్పుడు పౌలు గారు ఏథెన్సు ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ సంచారం చేసేటప్పుడు ఆయనకు ఎదురైనటువంటి సందర్భాన్ని ఆయన ఏ విధంగా ఉపయోగించుకున్నాడు? ఈరోజు మనకొచ్చిన అవకాశాన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం దేవుణ్ణి ప్రకటించడంలో? అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై మూడు నుంచి కూడా ఇరవై రెండు నుంచి కూడా మనం చదివితే, పౌలు అరియోపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గల వారి ఉన్నట్టు నాకు కనబడుచున్నది. సమస్త దేవతా భక్తి విషయంలో మీరు దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవుడు అని వ్రాయబడి ఉన్నది. ఏమని ఉందండి అంటే ఏథెన్సు వారు అందరినీ కూడా ఎవరిని విడిచిపెట్టలే. ఒకవేళ ఇన్ కేస్ మనకు తెలియకుండా ఏ దేవుడైనా ఉన్నాడేమోనని ఒక భయంతో ఆ బలిపీఠం కూడా పెట్టి ఆ బలిపీఠాన్ని కూడా పూజిస్తున్నారు. అంటే వారికి ఉన్నటువంటి విగ్రహ ఆ ప్రతిమలనే కాకుండా మరొక బలిపీఠాన్ని పెట్టి తెలియబడని దేవుడు అని అక్కడ రాసి దాన్ని కూడా పూజిస్తున్నారు. సో వెంటనే పౌలు గారికి అవకాశం దొరికింది దేవుణ్ణి ప్రకటించడానికి. అన్య ప్రాంతంలో అన్య ప్రజల మధ్య అవకాశం దొరికినప్పుడు పౌలు గారు ఎంత చక్కగా యెహోవా దాన్ని అక్కడ వాళ్ళకి ప్రకటన చేశారండి. మరి ఎందుకు మనం ఎందుకు ఈ రోజున ఆలోచన చేయలేకపోతున్నాం? ఎంతసేపు కూడా యేసుక్రీస్తును యేసుక్రీస్తును యేసుక్రీస్తుని మనము పట్టుకుంటున్నాం. మంచిదే, యేసుక్రీస్తు ద్వారానే మనకు రక్షణ, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ యెహోవా దేవుణ్ణి విస్మరించకూడదు కదా. ఆయనే జీవము గల దేవుడు, నిత్య జీవం ఇచ్చిన వాడే ఉన్నాడు కదా ఆయన. అసలు ఆయన నిత్య జీవమే క్రీస్తులో పెట్టింది యేసు దేవుడు కదా. ఆయన యేసుక్రీస్తులో పెట్టింది ఆయనే కదా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన ఆగా కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టినవాడిని విశ్వాసం ఉంచి ప్రతివాడును నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మరి అటువంటి దేవుణ్ణి ఎందుకు మనము నిర్లక్ష్యం చేస్తున్నాం? సర్వలోకానికి యేసుక్రీస్తును ప్రకటించాలి, అదేవిధంగా యెహోవా దేవుని కూడా ప్రకటించాలి. ఇది బాధ్యత కదా. ఈ బాధ్యత మనం ఎందుకు విస్మరిస్తున్నాం? అక్కడ పౌలు గారు తెలియబడని దేవుడు అని వ్రాయబడి ఉన్నది కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి గలవారై ఉన్నారో దానినే మీకు నేను మీకు ప్రచురపరచుచున్నాను. తెలియబడని దేవుడు అని ఏదైతే ఉందో దానినే నేను మీకు తెలియపరచుచున్నాను. జగత్తును అందులో సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతాలయములలో ఆయన హస్తకృతాలయములలో నివసింపడు. ఎంత చక్కగా చెప్పాడండి. ఆకాశమునకును ఎక్కడండి జగత్తును అందులో సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతాలయములలో నివసింపడు. ఎవరిని ప్రకటిస్తున్నాడు ఇక్కడ పౌలు గారు?
పౌలు గారు ఎవరిని ప్రకటిస్తున్నారు? ఏ దేవుని ప్రకటిస్తున్నారు? యేసుక్రీస్తుని గురించా? కాదు కదా. ఆయన జగత్తును అందరి సమస్తమును నిర్మించినటువంటి వాడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు కనుక తనకు కొదువై ఏదైనాను కొదువై ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడివాడు కాడు. మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన యొకను నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందిరేమో అని తాను తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలము వారి నివాస స్థలం యొక్క పొలిమేరను ఏర్పరచెను. ఎవరిని ప్రకటి ఎవరి గురించి మాట్లాడుతాను ఇక్కడ? అవకాశం అనేది దొరికింది పౌలు గారికి. ఏథెన్స్ ప్రాంతానికి వచ్చినప్పుడు అవకాశం దొరికింది. సో అవకాశం దొరికినప్పుడు, ఎందుకంటే వారికి దేవుడు ఎవరో తెలియదు. సో తెలియని ప్రజల మధ్యకు వెళ్ళిన తర్వాత, దేవుడు ఎవరో తెలియని ప్రజల మధ్యకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా దేవుని కదా మనం ప్రకటించాలి. మరి నేను చూసినటువంటి విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క ఇంటర్వ్యూ యేసుక్రీస్తునే ప్రధానంగా చూపించారు. యెహోవాను అసలు చాలా తక్కువ, నాకు తెలిసి క్లారిటీ కూడా ఇవ్వలేదు. యేసుక్రీస్తు నా దేవుడు అవతల ఇంటర్వ్యూ చేసేటువంటి సహో జర్నలిస్టు మాకు దేవుడు రాముడు, మీకు యేసు దేవుడు అంటే అవును యేసు నా దేవుడు అన్నట్టుగానే ఆయన మాట్లాడుతున్నారంటే నిజంగా మరి అక్కడ విజయప్రసాద్ రెడ్డి గారు వాక్యాన్ని సత్యాన్ని పూర్తిగా తనకు అనుకూలంగా మార్చుకుంటున్నారు అని అయితే ఖచ్చితంగా నాకు అర్థమైంది. సో కొంతమందికి ఈ మాటలు నచ్చకపోవచ్చు. ఎనీవే, ఒకరికి నచ్చుతాయనో ఒకరికి నచ్చవని కాదు. బైబిల్ ఏది చెబుతుందో అదే మనం ప్రకటించాలి. బైబిల్ చెప్పిన దాన్ని బట్టే మనం ఆలోచన చేయాలి. అలా చేస్తున్నప్పుడే మనకు బైబిల్కు లోబడి ఉన్నాము అని అర్థమవుతుంది. అలా కాని పక్షాన బైబిల్ మనకు అనుకూలంగా మార్చుకున్నాము అని అర్థమవుతుంది. సో అవకాశం అనేది మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ప్రజలకు దేవుడు ఎవరో తెలియపరచాలి. దేవుడు ఎవరో మనం తెలియపరచలేనప్పుడు మనం చేసే బోధ వలన వారు ఎవరిని దేవుడికి అంగీకరించాలో తెలియక ఎవరిని దేవుడిగా అంగీకరించకూడదో వారినే దేవుడిగా అంగీకరిస్తున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడని ఈ ప్రపంచంలో అనేక మంది ఎందుకు అంగీకరిస్తున్నారంటే బోధకుడు చేసేటువంటి తప్పుడు బోధ వలన, ఈ బోధకుడు చేసేటువంటి అవగాహన లోపం వలన ఎవరిని దేవుడిగా ప్రకటించాలో, ఎవరిని దేవుని కుమారుడుగా ప్రకటించాలో, ఎవరిని సృష్టికర్త ప్రకటించాలో, ఎవరిని ప్రభువుగా ప్రకటించాలో ఇవి అవగాహన లేకుండా సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి బోధకులు కూడా చేస్తున్నటువంటి తప్పుల వలన వారి యొక్క మాటను విని అనేక మంది ఎవరిని దేవుడిగా అంగీకరించాలో వారిని అంగీకరించట్లేదు, ఎవరిని దేవుడిగా అంగీకరించకూడదో వారిని దేవుడిగా అంగీకరిస్తున్నారు. సో తద్వా తత్ఫలితంగా ఏమవుతుంది? యెహోవా దేవుడు రోజు రోజుకి వెనక వెళ్ళిపోతున్నాడు.
యేసుక్రీస్తు కంటే ముందు ఉండవలసిన యెహోవా దేవుడు యేసుక్రీస్తు కంటే ఆమడ దూరం. ఈ రోజు యేసుక్రీస్తు ఎవరంటే నా దేవుడు అని చెప్పిన క్రైస్తవులు ఎక్కువ మంది కనబడుతున్నారంటే దానికి కారణము బోధకుడు చేసేటువంటి బోధల వల్ల. అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ బోధకులు సరి అయినటువంటి స్టాండ్ అనేది తీసుకోకపోవడం వల్ల. మనము ఎవరిని దేవుడిగా ప్రకటించాలి అనేది మనకు అర్థమైతే ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన దేవునిగా ప్రకటించగలం. మన మదిలో ఏదైతే ఉందో దాన్ని మనం ఖచ్చితంగా అక్కడ ప్రజెంట్ చేయగలం. కాబట్టి ప్రియులారా, ముఖ్యంగా దైవజనులారా, ఆలోచన చేయండి. మనం యేసుక్రీస్తును ప్రకటించే క్రమంలో యెహోవాను విస్మరిస్తున్నాము అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం యెహోవాను విస్మరిస్తే నిత్యజీవం అనేది మనకు రాదు. యేసుక్రీస్తును విస్మరించినా నిత్యజీవం రాదు. అద్వితీయ సత్యదేవుడు అనే నిన్నును నీవు పంపిన క్రీస్తును ఎరుగుటయి, అంటే ఇద్దరిని గురించి కూడా ఎరిగి ఉండాలి. ఎవరిని ఏ విధంగా అంగీకరించాలి, ఎవరిని ఏ విధంగా అంగీకరించకూడదు, దీని మీద క్రైస్తవుడైనటువంటి వారందరూ కూడా క్లారిటీ అనేది ఉండాలి. క్లారిటీ లేకుండా మన ఇష్టానుసారంగా మనం ఏదో చెప్పేసుకుంటూ వెళ్ళిపోతే అది మనల్ని దేవుని యొద్దకు నడిపించేటువంటి విధానంగా ఉండదు. రోజు రోజుకి అది మనల్ని దేవునికి దూరంగా చేస్తుంది అనే విషయం ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలని, సమాజంలో పది మందిని ప్రభావితం చేసేటువంటి బోధకులు కూడా ఆలోచన చేయాలి. చిన్న చితక బోధకులు అంటే లెక్క ఉండదు, కానీ సమాజాన్ని కొందరినైనా సరే ప్రభావితం చేసేటువంటి బోధకులు కూడా జాగ్రత్తగా వారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని యెహోవాను దేవుడిగా ప్రకటిస్తూ యేసుక్రీస్తుని దేవుని కుమారుడిగా ప్రకటించండి. దాని వలన అనేక మంది సత్యాన్ని తెలుసుకుంటారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకున్న రోజున అనేక మందికి దేవుడు ఎవరు అనేది చెప్పగలము, యేసుక్రీస్తు ఎవరు అనేది చెప్పగలము. అలా కాకుండా అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటే సత్యానికి బదులుగా అసత్యం ప్రకటించడం అనేది జరుగుద్ది. దాని వలన అనేక మంది నిత్య జీవనం కోల్పోవడం అనేది జరుగుద్ది. కాబట్టి దయచేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, పౌలు గారు ఏ విధంగా అయితే ఏథెన్స్ ప్రాంతంలో అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని ప్రకటించారు, అదేవిధంగా దైవజనులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుడు ఎవరు, యేసుక్రీస్తు ఎవరు అనేది క్లా క్లారిటీగా బోధించడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.